ఆంధ్రప్రదేశ్ పిఠాపురం నందు పరమశివుడు స్వయంభూగా శ్రీ కుక్కుటేశ్వర స్వామిగాను, పార్వతీదేవి శ్రీ పురుహూతికాదేవిగాను వెలసిన అతి ప్రాచీనమైన దివ్య క్షేత్రము ఇది.
ఈ క్షేత్ర దర్శనం పితృముక్తికరము, సర్వ పాపహరము, సర్వాభిష్ట సిద్ధప్రదము, సర్వ దుఃఖహరము. అష్టాదశ శక్తిపీఠములలో పదో శక్తిపీఠంగా కొలువై ఉన్న క్షేత్రం ఇది. ఈ క్షేత్రమునందలి శ్రీ దత్తాత్రేయ స్వామివారు త్రిముఖ విగ్రహ రూపంలో స్వయంభూమూర్తిగా వెలిసి ఉన్నారు. త్రిమూర్తులు గయాసురుణ్ణి సంహరించగా అతని యొక్క పాదములు ఈ క్షేత్రమునందు పడ్డ కారణంగా ఈ క్షేత్రము పాదగయగా ప్రసిద్ధిగాంచినది. ఈ క్షేత్రం విశిష్టతను వాయుపురాణమునందలి గయా మహాత్మ్యంలోనూ, స్కాంద పురాణమునందలి భీమఖండంలోనూ పేర్కొనబడింది.